లచ్చా ఉన్నదా?
లచ్చావా, ఓ లచ్చావా, లచ్చావా,
ఏం చేస్తాను బాబా?
ఏం చేస్తాను?
ఏం చెత్తలేను.
అయ్యో మరి అయ్యో ఎందుకవ్వ మరి?
కాలే కాలే ఇక కూర్చోండి.
కూర్చుందాం.
వెళ్ళవా?
అవ్వా ఎందుకవ్వా నువ్వు తాగవా?
చాయ్ తీసుకున్నా.
అమ్మ మాకెందుకవ్వా?
ఏం కాదు, తాగు. ఏం ఏం కాదు, తెచ్చుకుంటా.
తెచ్చుకోపో అవ్వ నువ్వు. పో తెచ్చుకో.
మీరు తాగు, మీరు తాగు, తాగు.
ఏ తాగుపో అవ్వ, ఎందుకు రానిపోతుంది? పో కూర్చుండవా?
కూర్చుంటాను.
కూర్చుండవా?
లచ్చావా, ఈ మధ్యలో రంజి పెట్టి ఉంటాను, ఏమైంది?
అంత పక్క పడతాను, అంత చిన్న పోయి ఉంటాను అమ్మ.
చిన్న పోయి ఉంటాను, పక్క పడతాను.
ఏం చేసుడు ఇక, తెలిసిందేనా, తెలియందే ఉన్నది.
ఏమి
అవ్వ ఏందవ్వా అంత ఎట్లా అయినా లచ్చావా మునిపడి తిరగలేవు.
అన్నం తింటలేవా రా?
ఏం తినాలవ్వా, ఏం తినాలా? కొడుకులు చెప్పినట్టుగా వింటలేరు.
పూర్తి ఎట్లా అయినావు?
చిన్న కొడుకు
చిన్న కొడుకు చెప్పినట్టుగా వింటలేడు.
ఇంకో దాన్ని ప్రేమించిండు.
ఇంకో లవ్ మేరని ఇంకో దాన్ని ప్రేమించిండు, పెళ్లి చేసుకున్నాడు.
భూములు కావాలి మంచి ఇవ్వంటాను.
గుంజాలు వంచమంటాడు. ఏం చేయాలి?
గట్ల అయితే ఎట్లా మరి?
అదే రంజి పెట్టుకున్నావా?
ఇక ఇక రందంటే
అన్నం తిన్నావా లచ్చవా?
అంట చేసుకుంటా. ఇక
అయ్యో మరి ఎట్లా వగ్గుతుంది, టైం అవుతుంది.
ఇక ఏ అంట చేసుకుంటా.
టైం అన్నం తినిపో, అన్నం తినిపో,
సరే,
తినిపోయి తినిపో అంత ఎట్లా అయినావు?
తినిపో, మేము కూర్చుంటాం కానీ తినిపో పో.
మీరు కూర్చోండి, నేను అంట అంట చేసుకుంటా. అవా
చేసుకోపో.
కూర్చుంటాం పో.
ఎప్పుడు తీరుతాయి కట్టాలు, ఎప్పుడు సందికి ఇదే గోసాయి ఎట్లా చిన్నప్పుడు పెళ్ళిడు చచ్చిపోయి.
ఇంకా అన్నం తినలేదు, బాధలు ఉన్నది పాపం, కొడుకులు చేయంగా.
ఏం రంజో ఏమో పాడుగాను మనం వచ్చి
ఈ అన్నమే బంద్ చేసింది పాపం. అండి ఇప్పుడు ఈ టైమే అయింది అన్నం వండుకునే వరకు.
చాయ్ పెట్టిచ్చే పాపం బిడ్డ బక్క పడ్డది.
చాయ్ పెట్టించింది.
ఎప్పుడు తీరుతావో ఎట్లనో ఏమో కట్ట.
లచ్చా వంట అయిందా?
అవుతాను
అన్నం అయ్యా, అన్నం.
అవుతాను ఇప్పుడే అంట.
అయ్యో లచ్చవా, లచ్చవా, ఏంది కింద పడ్డావు? లచ్చవా, లచ్చవా, ఇవాళ దాకా అన్నం పెడితే కదా.
అయ్యో అయ్యో పాపం పడ్డది పడ్డదా లేపట్లే పాపం.
లచ్చవా, లచ్చవా, ఏమైంది, ఏమైంది?
అయ్యో అన్నం వండలే ఏం వండలేదు, పొయ్యి మీద పెట్టింది పడ్డది.
లేచి కూర్చుంటు లచ్చవా, ఏమైంది?
ఎట్లావా
అన్నం పెడితే కదా ఇవాళ దాకా మంచిగానే ఉంటుంది కదా. లచ్చవా లేచి కూర్చో.
పడ్డదిరో మై రారో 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 మై రారా రా.
లేచి కూర్చో.
లేదు ఏమి లేదు పాపం.
కొన్ని నీళ్ళు తాగి కొన్ని నీళ్ళు తాగి.
నీళ్ళు.
లచ్చవ్వ నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు లచ్చవ్వ, నీళ్ళు తాగు.
హాస్పిటల్ పోదాం. లే, నీళ్ళు తాగమ్మా, నీళ్ళు తాగు. లే, నీళ్ళు తాగు, మెల్లగా తాగు. హాస్పిటల్ పోదాం. లే, మెల్లగా లేచి బయటికి రా, ఆటో పోదాం.
లే హాస్పిటల్ పోదాం, లే
హాస్పిటల్ పోందిలే.
లేవు
హాస్పిటల్ పోదాం, లే లే లచ్చవ్వ లే.
అయ్యో,
అక్కడ మెల్లగా గాలి తీసుకోవాలి బయటికి వాళ్ళు.
గా గాలి వా, ఫ్యాన్ కింది వా.
గాలి బా, ఫ్యాన్ కింద బా.
లచ్చవ్వ హాస్పిటల్ పోదాం పా.
పాల పాల చెవడలు వీటిని హాస్పిటల్ తీసుకపోదాం.
చాలా చెమటలు పెట్టినాయి పాపం, పడిపోతుంది.
పండుగ ఎలా ఉన్నారో లేరో పరి.
ఏ ఎవరు ఉన్నారో లేరో. కూర్చో, నేను కూర్చో
అట్లా కూర్చో కూర్చో, మెల్లగా పోతే రెండు సూదులు వేస్తారు.
కూర్చో.
కూర్చో, పట్టుకో, పడుతుంది ఎండ.
పట్టుకున్నావా అమ్మ? మంచిగా పోనిస్తాను.
ఇట్లా పట్టుకో,
పైలంగా తీసుకోపో.
మెల్లగా తీసుకోపో మాయా.
అమ్మ జాగ్రత్త, పడేవు, మంచి కూర్చో, పడేవు. పట్టుకో. మూడు సూదులు వేస్తారు.
డాక్టరు లచ్చ పానం మంచిగా లేదు, జర చూడండి డాక్టరు.
డాక్టర్ ఉన్నారా? కొంచెం చూడు సార్, జ్వరం వచ్చింది, సీరియస్ అయింది సారు.
జ్వరం సీరియస్ ఉన్నది.
అయ్యో సీరియస్ అయింది. అయ్యో సార్.
సరేనమ్మా, మా డాక్టర్ని పిలుస్తా ఆగండి.
సరే సార్, పిలవండి పిలవండి.
పిలవండి సార్.
సరే మీరు లోపల రండి అమ్మా, లోపల వచ్చి కూర్చోండి.
డాక్టర్ లేడా?
డాక్టర్ లేడా సార్?
అయ్యో సార్,
డాక్టర్ లేనట్టున్నది కదా, ఎటు పోయింది? ఒకసారి పిలవండి అమ్మా. అటు పోయి ముందు పోయి పిలువు.
అయ్యో లేడు డాక్టర్, లేడు లేడు లేడు.
డాక్టర్ అయ్యో లేడా? ఫోన్ చేద్దామా మరి?
ఫోన్ చేయాలి.
పిలు.
కంపౌండర్, మా పేషెంట్ కొంచెం సీరియస్ ఉన్నారు, డాక్టర్ పిలవరా? ఎక్కడున్నారు ఒకసారి పిలవండి.
వస్తాను అండి, వస్తాను. డాక్టరు బయట ఉన్నాడు, కొంచెం పేషెంట్ దగ్గర ఉన్నాడు. ఒక ఐదు నిమిషాలు ఆగండి, ఇక్కడ రెస్ట్ తీసుకుంటాను, రెస్ట్ తీసుకోరు. లోపల తీసుకురండి పేషెంట్ను.
అమ్మ మెల్లగా లోపలికి అమ్మ, ఇక్కడ కూర్చో. డాక్టర్ కొంచెం తొందరగా రండి.
ఓకే మంచిది, రమ్మాట.
పేషెంట్ని తీసుకొస్తా.
అమ్మా పే పేషెంట్ బల బలంగా ఆడుకోబట్టుర్రి, డాక్టర్ వస్తాడు.
పెడతాను.
మెల్లగా ఇటు వండుకోమ్మా.
పండుకో, మెల్లగా పండుకో,
వాడుకో, మెల్లగా వాడుకో.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
పడుకో.
ఆడ పడుకో, డాక్టర్ వస్తాడు, ఒక ఐదు నిమిషాలు వస్తాడమ్మా. ఏమన్నా కావాలంటే మీ వాళ్ళకి ఫోన్ చేసుకోవా బాబు,
సరే సార్, చేద్దాం.
చేస్తారు చేస్తారు.
వాళ్ళందరికీ ఫోన్ చేయి.
నేను ఫోన్ చేసేస్తామ్మా, కాసేపు రెస్ట్ తీసుకో.
చేసిరాపో, మేము చూస్తాం. నీకు పానం మంచి లేదు, ఎంత పని అయిపోయాయి. అయ్యో ఎట్లా మరి? అయ్యో సారు.
అట్టి అట్టుగానే పడిపోయింది లచ్చవ్వ, ఎట్లుంటుందో ఏమో పాపం, ఎట్లుంటుందో ఏమో. సార్ ఇంకా అత్తలేడు.
హలో అన్న, రామ మాట్లాడేది, లచ్చా వాళ్ళ కొడుకా? అన్న, మేము ఇంటి పక్క ఉంటున్నామే. అయితే అమ్మ పొద్దున కింద పడ్డా అన్న. అయితే అమ్మను హాస్పిటల్ తీసుకొచ్చినాము రామన్న, అడ్మిట్ చేసినామన్న. హలో రవణ, అన్న, లచ్చా వాళ్ళ కొడుకు అన్న. అవునన్నా. ఇక అన్న అమ్మ కింద పడ్డదన్న, పొద్దున హాస్పిటల్ జాయిన్ చేసినాము. వాళ్ళ పెద్ద కొడుకు రాజన్నకును రామన్న ఫోన్ చేసినామన్న, వాళ్ళు రెస్పాండ్ అయితే లేరు. ఇక్కడ డాక్టర్లు వాళ్ళ వాళ్ళ ఇంట్లో వచ్చేదాకా ట్రీట్మెంట్ ఏంటంటే అన్న, కొంచెం అమ్మది క్రిటికల్ ఉన్నదన్న, సీరియస్ ఉన్నది, రండి అన్న. రవణ కొంచెం మీరన్నా వచ్చి చూడండి అన్న. రండి అన్న, బయలుదేరండి అన్న.
ఆఫ్ చేసుకో ఇక.
నమస్తే. మా ఇంటి దగ్గర అమ్మ కింద పడ్డారు సార్, దెబ్బ తాకింది. మీ దగ్గరికి తీసుకొచ్చాం సార్, ఒకసారి రండి సార్.
లోపల పడుకోబెట్టురా, ఆ కాంపౌండర్ చెప్తా, లోపల పడుకోబెట్టండి, వస్తున్నా.
పని పెట్టండి సార్, కొంచెం తొందర రండి.
ఏ కంపౌండర్,
సార్.
లోపల పేషెంట్ ఉన్నది, పడుకోబెట్టు బల్ల మీద.
సార్ సార్ వస్తాను సార్.
ఓకే, నేను వస్తున్నా, పడుకోబెట్టు పేషెంట్ని.
ఓకే సార్, పేషెంట్ తీసుకుపోతా సార్.
ఓకే,
సార్ వచ్చిండులే, కూర్చో
రాండి సార్. ఓకేనా?
కూర్చో.
వెళ్ళాలేమ్మా, లేచిపోతే సార్ వచ్చింది.
సార్
ఏందమ్మా
సార్ కళ్ళు తిరిగి అడ్డం పడ్డది సార్.
కళ్ళు తిరిగి అడ్డమంటారా?
మీరు చూస్తా అంటేనే కళ్ళు తిరిగి అడ్డం పడ్డది,
తిన్నా
మానే కూర్చున్నాం సార్.
మాట్లాడతలేదు,
ఏమన్నా తిన్నదా?
ఏం తినలే.
ఏం తినలే.
బీపీ చూద్దాం ఒకసారి, బీపీ ఇట్లా తక్కువ ఉందో చూద్దాం ఒకసారి.
చూడండి
చూడండి సార్.
ఏమన్నా కూర్చోబెట్టారు కాసు.
అమ్మ పాము ఇదిగో.
కూర్చుండే వాడు.
అమ్మలే వచ్చిందిలే,
లే లచ్చక్క లే, సార్ వచ్చిండు కూర్చో.
కూర్చో సార్ వచ్చింది, కూర్చో, మంచిగా కూర్చో. కళ్ళు తిరిగి అటుగానే పడిపోయింది సార్.
ఏం తినలేదు సార్, కొంచెం చూడండి.
బీపీ కూడా అడ్డానికి
బయట చూడు, ఏం తినలేదు.
చేపట్టాను వీళ్ళకి
ఆ కొడుకులు ఉన్నారు కానీ
ఉన్నారు కానీ ఎవరు పట్టించుకుంటలేరు సార్.
తింటలేవమ్మా
ఎవరు పట్టించుకుంటారు సార్.
ఇద్దరు కొడుకున్నారు కానీ ఎవరు చూస్తలేరు.
చెప్పు.
పానం మంచిలేదు సార్, కళ్ళు తిరిగినాయి, ఎవరు చూస్తలేరు. ముగ్గురు కొడుకులు ఉన్నారు కానీ ముగ్గురు కొడుకులు ఎవరు చూస్తలేరు.
ముగ్గురు కొడుకులు
కొంచెం మంచి మందులు చూసి మంచిగా రాయి.
తింటలేదా మరి సరిగా?
ఏం తింటలేదు, వాళ్ళకు వండుకుంటలే, ఎవరు ఎత్తలే.
బాగా వీక్ ఉన్నది కదా,
మరి ఎట్లా? కొంచెం మంచి మందులు రాయి.
ఏమో బీపీ బాగా తక్కువ ఉన్నదమ్మా.
మరి ఎట్లా సారు? కొంచెం చూడు చూడు సార్ కొంచెం.
ఆగు చూద్దాం ఒకసారి, తలకాయకి ఏమైనా ప్రాబ్లం ఉందా చూద్దాం.
తలకు దెబ్బ తాకినట్టున్నదిగా, కింద పడ్డదా అమ్మ?
మరి ఎట్లా సార్?
కింద పడిపోయింది సార్.
కింద పడ్డది.
తలకు దెబ్బ తాకినట్టున్నది. ఒకసారి స్కానింగ్ చేయించుకొని రావాలి, ఎక్స్రే కానీ స్కానింగ్ చేయించుకొని రావాలి.
తీసుకొస్తాం. కానీ మరి ఎన్ని డబ్బులు అయితే ఏమో తెలియదు కదా సార్.
ఎట్లా సార్ మరి?
చేయాలి మరి స్కానింగ్ చేయించాలి, టెస్టులు ఉంటాయి, బ్లడ్ టెస్టులు ఉంటాయి, ఆపరేషన్ కూడా చేయాల్సి ఉంటుంది.
పిలిపిస్తాం సార్. ఇగో మా పిల్లగాడిని తోలుతాం, తీసుకొస్తాం.
సార్ పిల్లగాన్ని తోలుతాం, తీసుకొస్తాం, చూపెడతాం. వాళ్ళ కొడుకులతోటి మాట్లాడు సార్.
తీసుకురండి, వాళ్ళ కొడుకులను తీసుకొచ్చి మాట్లాడండి. మాకు కాసేపు పడుకోబెట్టండి, కాసేపు రెస్ట్ తీసుకొని మీరు కాసేపు బయటికి వెళ్ళండి.
సరే సార్, పోతాం.
రండి ఇటు.
సార్
అమ్మకు బాగా మేజర్ ప్రాబ్లం ఉన్నది, ఆపరేషన్ ఖచ్చితంగా చేపియాలి. వాళ్ళ కొడుకులు ఎక్కడ ఉన్నారు మరి వాళ్ళని పిలిపియండి. దాదాపు ఒక రెండు లక్షల దాకా ఖర్చు అవుతుంది.
ఎంత అవుతుంది సార్?
రెండు లక్షల దాకా ఖర్చు అవుతుంది, ఇంకెక్కువ కూడా కావచ్చు. వాళ్ళ కొడుకులు ఎక్కడన్నా వాళ్ళని పిలిపియండి, పిలిపియండి, ఖచ్చితంగా పిలిపియండి.
ఫోన్ చేసిన సార్ వాళ్ళు.
మేజర్ మేజర్ ప్రాబ్లం ఉన్నది బాగానే పెద్దగా తలకాయకి ఆపరేషన్ చేయాలి ఖచ్చితంగా.
సార్ సరే సార్, వాళ్ళ సార్ సార్
పక్కన ల్యాబ్ ఉన్నది, స్కానింగ్ ఈ బ్లడ్ టెస్ట్లు చేయించుకొని రా.
సరే సార్, చేపిస్తా
దీన్ని బట్టి చూద్దాం. ఆపరేషన్ అయితే ఖచ్చితంగా చేయించాలి.
సార్.
వాళ్ళ కొడుకులను అయితే పిలిపి ఫోన్ చేసి.
పిలిపిస్తా సార్, చేపిస్తా
ఓకే, చేయించుకొని రా మళ్ళీ.
సార్. సార్ రిపోర్ట్లు వచ్చింది సార్.
ఏమైంది మహేష్, వాళ్ళ కొడుకులు వచ్చిరా?
రాలేదు సార్, వస్తారట సార్. అలా రెండో కొడుకు వచ్చింది సార్.
రిపోర్ట్లు బాగా క్రిటికల్ ఉన్నాయి కదా బాబు. నా వాళ్ళ కొడుకు
రెండో కొడుకు వచ్చింది సార్.
రమ్మని ఒకసారి రమ్మని, బాగా క్రిటికల్ ఉన్నదిగా.
సార్
నమస్తే డాక్టర్.
ఎవరమ్మా?
సార్ అమ్మ వాళ్ళ కొడుకు సార్.
నేనే సార్, వాళ్ళ కొడుకు నేనే సార్.
ఏమే ఏమైంది ఎరువేరు మీరు మీ అమ్మని అట్లా వదిలేసి?
సార్ నాకు కొంచెం సిటీలో ఉంటుంది సార్, కొంచెం దూరంగా ఉంది.
ఆమెకు తలకు బాగా దెబ్బ తాకింది, బాగా క్రిటికల్ ఉన్నది.
అమ్మ అట్లా సార్?
ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి.
సార్ ఎంత అయింది సార్?
రెండు లక్షల నుంచి మూడు లక్షల మధ్యలో అవుతుంది.
అబ్బా అంత డబ్బులు సార్. మా అమ్మని బతికి సార్, ఎంతైనా మంచిది, మేము ఎట్లయినా చేస్తాం సార్.
ఖచ్చితంగా ఆపరేషన్ చేయించాలి. స్కానింగ్ రిపోర్ట్లు ఇప్పుడే చూసిన, బ్లడ్ టెస్ట్
మా అమ్మని బతికింది సార్, ఎంతైనా మంచిది, మా అమ్మని బతికేయాలి సార్ మీరు.
చేద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. ఒక రెండు లక్షలు అయితే అయితే డబ్బులు రెడీ చేసుకోవాలి.
సరే సరే సార్, మా మేము డబ్బులు రెడీ చేసుకుంటాం సార్. మీరు మా మా అమ్మని అయితే బతికించారు సార్.
చూద్దాం, చేద్దాం.
సరే సార్.
సరే.
నమస్కారం అండి. సార్ ఏం లేదు సార్, ఏం లేదు పటేలా, మా అమ్మకు ఆపరేషన్ అట, ఇక డబ్బులు లేవు పటేలా. ఇక మొన్న మనం ఇక మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా కానీ నాకు అడగడం ధైర్యం రాక అడగలే పటేలా. ఎట్లా చేసి ఒక రెండు లక్షలు తగ్గుతుంది పటేలా. మాకు భూమి ఉన్నది కదా సార్ పటేలా, ఎట్లనే చేసి మీకు ఆ భూమిని కుదబెట్టైనా కానీ మీకు కడతాం పటేలా.
ఇప్పుడు అందుబాటులో లేవంటారా? ఎట్లా కడతామంటారా పట్టేలా? ఎట్లా కడతాం పట్టేలా? మేము అందరం మళ్ళీ మాట్లాడుకుని కడతాం పట్టేలా. మేము మా భూమి ఎట్లా మీకు అమ్మి కడతాం పట్టేలా. సరే పట్టేలా, మీరు ఎట్లనే మాకు చేయాలి పట్టేలా. కొంచెం మర్చిపోకుండా పట్టేలా. మా అమ్మ బతకాలంటే మీరే దిక్కు పట్టేలా. అవునా? సరే పట్టేలా. మా మేము ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నాం పట్టేలా, గాంధీ హాస్పిటల్ దగ్గర ఉన్నాం పట్టేలా. రండి, హైదరాబాద్లో రండి పట్టేలా. మీరు తొందరగా వస్తేనే మా అమ్మకు ఆపరేషన్ అయితే పట్టేలా. మీరే మా అమ్మకు దిక్కు మరి. సరే బయలుదేరుతారు పట్టేలా. ఓకే మంచిది పట్టేలా, thank you పట్టేలా. సరే. హలో రాజానా అన్న, ఎడున్నావు అన్న? అరే అమ్మకు ఆపరేషన్ అన్న, మీరు ఎవరు వస్తలేరేంది? ఏంది నేను నేను ఒక్కనేనా? నేను నేను ఒక్కరికి స్టార్ట్.
హలో, ఎవరు? రవ్యా? లచ్చవ్వ కొడుకు రవ్యా? చెప్పు, ఏం కావాలి? ఏంటిది? ఎప్పుడు ఆపరేషనా? ఆహా, రెండు లక్షలు కావాలంటే మరి ఇప్పుడిప్పుడు అయితే ముందే చెప్పొద్దా? ఇప్పుడే అయిందా? సరే సరే, తిప్పల పెడతా. రెండే కదా, మళ్ళీ అక్కడికి వచ్చినాక రెండు లక్షలు కదా. Okay okay okay. అమ్మనైతే జాగ్రత్త చూసుకొని నేను పట్టుకొని వస్తా. ఓకే రవి, జాగ్రత్త. సరే.
ఎక్కడన్నావురా? అరే ఇక్కడ అమ్మకు ఆపరేషన్ అంటే నువ్వు ఎక్కడన్నా తిరుగుతే ఎట్లరా? ఇక్కడ సాబాతుల మధ్య ఉన్నది, మీకు ఏమైనా బుద్ధి ఉన్నదిరా? అరే నువ్వు ఎప్పుడు పైసలు పైసలు అంటావు కానీ ఎప్పుడన్నా అమ్మ గురించి ఆలోచించినావురా?
హలో రవి, ఏ హాస్పిటల్కి రావాలి? అదే హాస్పిటలా? ఓకే, పట్టుకొని వస్తా, డబ్బులు తీసుకొని వస్తా. ఓకే సరే, మంచిది మరి. టెన్షన్ ఏం పడకు, ఇక నేను పట్టుకొస్తాను కదా. ఓకే.
అన్న వచ్చిర్రా అన్న? ఏ సార్ మాట్లాడండి అమ్మ.
డాక్టర్ సాబ్ నమస్తే.
నమస్తే.
సార్ వాళ్ళ పెద్ద కొడుకు సార్.
చత్.
డబ్బులు నమస్తే.
డాక్టర్ సాబ్ నమస్తే.
సార్ వాళ్ళ అవును అవును సార్.
పెద్ద మనిషా? ఊరు పెద్ద మనిషా? డబ్బులు తీసుకొచ్చారా?
సార్ రెండు లక్షలు.
రెండు లక్షలు తీసుకొచ్చారా? సరే, ఆపరేషన్కి రెడీ చేసుకోరు, పేషెంట్ని ఆపరేషన్ రెడీ చేసుకోరు, చేసేద్దాం. ఏం కాదు, అంత మంచిగా జరుగుతుంది, టెన్షన్ పడకు.
మంచి.
ఓ.
ఎట్లయినా చేసి బతికించండి కొంచెం, ఎందుకంటే సీరియస్ అంటాను కదా.
ఏం పర్లేదు, చూసుకోండి మంచిగా. బాబు మహేష్, మా కాంపౌండర్ వీడు.
సార్ సరే సార్.
కాంపౌండర్ వచ్చినావా?
వచ్చిన సార్.
ఆ పేషెంట్ ఆపరేషన్ రెడీ అయ్యండి.
సార్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టి రెడీ చేయించాను సార్.
ఓకే,
కూర్చోమ్మా, సార్ చూస్తున్నాడు
ఇప్పుడు ఎట్లుందా అమ్మా? మంచిగా ఉందా ఆపరేషన్ అయినాక? తప్ప తల తిప్పుతుందా ఏమన్నా?
మంచిగా
మంచిగా ఉందా? ఆపరేషన్ మంచిగా అయింది, మంచిగా ఉంది ఇప్పుడు.
సార్. సరే
జాగ్రత్తగా చూసుకోండి ఇప్పటి నుంచి అన్న.
సరే. డిశ్చార్జ్ ఎప్పుడు?
మంచిగా ఉంది, తీసుకెళ్ళచ్చు.
సరే సరే సార్.
ఒక రెండు రోజుల నుంచి తీసుకెళ్ళచ్చు.
అమ్మ
తీసుకెళ్ళండి.
తీసుకెళ్ళండి, మళ్ళా మళ్ళీ తీసుకెళ్ళండి. రెస్ట్ తీసుకోవాలి మంచిగా.
సార్ ఒక నిమిషం ఉండండి, నేను ఆటో తీస్తా.
ఆటో తీసుకురా. అవ్వా
ఆ,
బాగున్నావా?
నా ఆరోగ్యం బాగలేదు.
ఆరోగ్యం బాగాలేదా అవ్వా?
ఆ, ఆరోగ్యం బాగలేదు.
ఏమైనా తింటున్నావా?
తిండి తినబుద్ధి అయితలేదు.
మరి ఏమైనా రంది పెట్టుకుని ఏమైనా పరిచయం అవుతుందా?
నా తలకాయ పని చేస్తలేదు.
నువ్వు అనవసరంగా ఆలోచించకవ్వా, నీ ఆరోగ్యం పాడు చేసుకుంటాను.
మీ
నేను రేపు మనం వస్తానా?
మీ గురించే బెంగ పెట్టుకున్నా మీ మీదనే.
నాకు పక్క ఊర్లో మెడికల్ డిపార్ట్మెంట్ ఉద్యోగం వచ్చిందవా?
మీరు ఎలా ఉన్నోళ్ళు ఎలా అయిపోయారు? మీరు గిట్లా మంచిగున్న సంసారం అంతా గిట్లా ఆయే.
లేదవ్వా, నాకు ఉద్యోగం వచ్చింది, నువ్వేం బాధపడకు. మన అన్నదమ్ములకు నేను అన్ని సాయం చేస్తే కానీ వాళ్ళు అనవసరంగా తొందరపడి విడిపోదామంటారావా?
ఎట్లున్న సంసారం ఎట్లా అయిపోయే.
సరే బా, నువ్వేం బాధ పెట్టుకోకు, నేను వస్తా. నేను ఈ రెండు మూడు రోజులు వచ్చి నీకు మంచిగా అన్ని ట్రీట్మెంట్ చేపిస్తావా?
మీరు అందరూ కలిసి ఉంటేనే నాకు సుఖ సంతోషాలు కదా.
సరే బా, నేను పక్క ఊరు నుండి నేను ప్రాక్టీస్ పెడతానా? సరే బాబా, నేను ఉంటా మరి. మంచిగా నువ్వు రంది పెట్టుకోకు.
మంచిది.
ఏమైంది? హలో,
ఆ,
నన్ను రంది పెట్టుకోకావా? హలో,
మంచి మంచిది.
సరే ఉంటావా మరి?
ఉమ్.
ఏమైందిరా రాజన్న, ఎటు పోయినావు? ఎటు పోతాటేనా రా?
అటు దుకాణానికి పోయినా ఏం చేయాలి
నీ పెళ్ళం లేక రెండు సంవత్సరాలు అవుతుంది, ఎటు పోతా అటే పోతావా?
ఇప్పుడు? ఏం చేయాలి చెప్పు.
అన్నం తినవా?
నీకు అన్నం వద్దు ఏమవుతుంది నాకు ఇక. తర్వాత తింటా నేను, ఇప్పుడు తినేగా. అవ్వా ఆ భూమి పనిచేయాలి అవ్వ. నువ్వు భూమి పనిచేయకపోతే ఇప్పుడు అది వెళ్ళిపోయింది. అది భూమి పనిచేస్తే వస్తుంది అవ్వ నాకు. ఏం చేయమంటావు నన్ను?
భూమి మంచియాలా?
పనిచేయాలి మరి, పని చేయకపోతే రాదట. ఇప్పుడు నేనేం చేయాలి?
భూమి మంచియాలా రా? మీ అయ్య చచ్చిపోయిన ఉంది, ఇన్నేళ్ళ బట్టి నేను మంచిగా మీకోసం, మీకు మీ సుఖ సంతోషాల కోసమే దాన్ని నేను కాపాడుకుంటా వచ్చిన.
పనిచేయాలి.
ఇప్పుడు పంచమంటారా?
పంచుడే, నువ్వు ఏం చేసినా పంచుడే.
గట్టెట్లా పంచ పంచితే ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యిర్రా ఇక పంచ
పంచకపోతే ఇప్పుడు ఏం చేయాలి? నేను నీ బాధ చూడాలా, దాని బాధ చూడాలా? అది వెళ్ళిపోయింది, భూమి లేక ఏం లేక నీకు భూమి లేదు ఏం లేదు, ఉద్యోగం లేదు అయిపోయింది.
భూమి పంచాలనా రా? భూమి
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు.
భూమి అయితే ఇప్పుడు భూమి పంచాలా మీకు?
మరి పంచుడే.
ఇప్పుడు ఇవాళ భూమి పంచాలని నాతో కొట్లాడతారు. అయితే వారా భూమి పంచుతా పాటలుగా పంచుతావు, మీరు అందరు సుఖ సంతోషం మంచిగా ఉండాలని నేను కాపాడకత్తే ఇప్పుడు నా ఆరోగ్యం పాడైంది. నా ఆరోగ్యం పాడైనందుకు ఇప్పుడు మీరు భూమి పంచాలని పట్టుబట్టిర్రు.
ఆరోగ్యం ఖరాబ్ అయితే మేము చూసుకుంటాం కానీ అవ్వ పంచుడే కావాలవ్వా.
అవ్వ గురించి ఆలోచిస్తారా రా?
అరే నేను ఒక్కనే ఉన్నా, అనే ముగ్గురు ఉన్నాము, చూసుకోమా నేను?
అవ్వ గురించి ఆలోచించి అడుగుతారు కానీ భూములే కావాలి నా అవ్వ అవ్వద్దా?
భూమి లేదంటే మరి అట్లుంది. ఇప్పుడు ఏం చేయమంటావు? పనులు లేవు, ఏం చేయమంటావు నన్ను? అది రానంటే అని మరి పని లేనిది. భూమి అని ఉంటే దున్నుకొని బతుకుతాం కానీ అట్లనే నువ్వు కన్నదమే అట్లా అంటే మేము ఎక్కడ పోకటి అనుకుంటున్నావు?
సరే పంచుకో, సరే పంచుకోర్రా. అరే రాము ఇట్టారా,
అమ్మా చెప్పమ్మా.
ఆడు పెద్దోడు భూమి పంచమని అంటాండ్రా,
నేనే పంచమంటాను కానీ
భూమి పంచమని అంటాండు. మరి ఇట్లా ఎట్లుంటది? ఇద్దరు పెళ్లిలాయే, ఒకరికి పెళ్లి కాకపాయే.
పంచుడమ్మా, అయినా కాకుండా నాకు సంబంధం లేదు.
మరి పెళ్లి కాని సంగతి ఎట్లా రా భూములు పంచుకుంటే?
నాకు
మాకయ్యాన్ని చెప్పకత్తమ్మా, మాది మాకు వంచేయి. నువ్వు ఆయన గురించి ఈయన గురించి మాకు అయ్యాన్ని అవసరం లేదు. మాకు పెళ్ళి అయింది, మాకు సంసారం అయింది, మాది మేము బతుకుతాం. నువ్వు గయాన్ని చెప్పకాళ్ళకు నువ్వు పెళ్ళి చేసుకో, నువ్వేమన్నా చేసుకో, మా పాలు మాకు ఇచ్చాయని చెప్తానా కదా నేను.
ఒకరి ఒకరికి ఉండంగా పెళ్లి కాకుండా ఉంటే పంచితే మంచిదేనా?
ఇక ఆయనకు పెళ్ళే రాదా, పెళ్ళమే రాదా, ఏదో అన్నట్టుకున్న సాత్రం. వాళ్ళ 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 గురించి ఆలోచించి మా అమ్మలేని ఎందుకు ఇది చేస్తాను నువ్వు? మాది మాకు వంచు
మీకోసమే కదా కలిసి నేను కష్టపడి నేను కష్టపడి కాపాడి నేను కలిసి ఉంటారని నేను సుఖ సంతోషాలతోటి మీ సంబరం నేను చూడాలని అనుకున్నా కదరా.
చెయ్యి. మరి వాళ్ళకి ఇంకా లగ్గాలు చేయి. మేమేమన్నా అద్దంటానమా, మేమేమన్నా అడ్డుపడతానమా?
ఉద్యోగం రావద్దా?
ఉద్యోగానికి ఉన్న పెళ్లికి ఏం సంబంధం? దేనికైనా ఓ టైం ఉంటా కదా, చెయ్యి, ఏమైతుంది?
సరే బిడ్డ, ఇక పంచుతారా మీరు, నేను ఏమైనా పర్వాలేదు, మీరు కలిసి ఉండాలని నేను అనుకున్నా. ఇంకా మీరు మంచిగా సంతోషంగా కలిసి ఉంటే నాకు కూడా సంబరం అవుతుంది అనుకున్నా. ఇక నా ఆరోగ్యం కూడా మంచిగా లేకుండా అయింది. సరే పంచుకోరు బిడ్డ, నా ఆరోగ్యం ఏమైనా మంచిది, మీరు కలిసి ఉండాలి, మీరు కలిసి ఉంటే నాకు సంతోషం. పంచుకోరు ఇక.
ఇటు ఎన్నుండి బాగా
ఆ,
ఇంకా
మీరు అందరు ఎన్నుండి, అమ్మ నువ్వు కూడా.
ఉమ్.
మీ నాన్న చాలా గొప్ప వ్యక్తి, గుర్తుపెట్టుకోండి ఇది. ఆయన చేసిన పనులు మీకు చాలా విచిత్రంగా ఉంటాయి, ఆశ్చర్యపోతారు.
ఉమ్.
తను నాకు ఫ్రెండు, ఆ సంగతి మీకు తెలియదు,
తెలియదు తెలియదు తెలియదు
అవునా?
ఆ.
అమ్మ కూడా తెలియదు.
ఉమ్.
కోడలంటే మొన్న వచ్చింది, కోడలికి ఏం తెలియదు.
ఆ.
తెలియదు.
అయితే మీరు ఇటువంటి మంచోళ్ళు చెడ్డోళ్ళు ఎట్లయితారో ఏమవుతుందో మా భార్య గురించి అతను బాగా రంది పెట్టుకొని ఎవరికి తెలియకుండా, ఆ అమ్మకు కూడా తెలియకుండా, ఎవరికి తెలియకుండా, మీకు తెలియకుండా నాకు మూడు లక్షల రూపాయలు ఇచ్చిండు వెనకట.
ఉమ్. ఆ.
అవి ఇప్పుడు అమ్మకు ఏదన్నా ఆరోగ్యరీత్యా కొడుకులు ఏమన్నా పెట్టకపోతారు కావచ్చు, ఏమన్నా అయితే చూసుకో అని అన్నారు.
ఉమ్.
తను అంత నమ్మకంతో చనిపోయేటప్పుడు చేతులు చేసుకున్నాడు. బాగా గుర్తుపెట్టుకోరు ఇది. నేను అదే నమ్మకంతో, అంటే రామరెడ్డి పటేల్ అంటే ఏంది అర్థమైందా?
ఉమ్.
ఎవడు ఇయ్యడు ఈ కాలంలో. కానీ నీకు నాకు నిజాయితీ, ఫ్రెండ్ మీద నిజాయితీ ఉన్నది, మీ కుటుంబం మీద నిజాయితీ ఉన్నది, నా సమాజం మీద కానీ నా ఊరు మీద కానీ నేను నిజాయితీగా ఉంటా. కాబట్టి అమ్మకు మొన్న హాస్పిటల్కు ఖర్చు అయినాయి,
ఆ, రెండు లక్షలు పెట్టినాను.
మొత్తం మూడు లక్షలతోటి ఐదు లక్షలు అయినాయి.
ఆ.
అమ్మకు మొన్న రెండు లక్షలు తీసుకొచ్చిన
ఆ.
రవికి అప్పచెప్పడం జరిగింది.
ఉమ్.
అయితే ఇంకా మూడు లక్షలు ఉన్నాయి, ఇవి ఇస్తా, అవి మీరు తీసుకొని పంచుకోండి బిడ్డ, లొల్లులు పెట్టుకోకండి.
ఉమ్. ఉమ్.
నాన్నది ఆత్మశాంతి పైకెళ్ళి చూస్తాడు, మీరు అనుకుంటారు ఏదో ఇది ఈ మన నిజాయితీ అనేది చూస్తాడు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మీరు ఇది పంచుకోండి, పంచుకొని మనిషికి రెండు ఎకరాలు వస్తాయి, పంచుకోండి. మీరు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. నా మీద పెట్టిన నమ్మకం మీ కుటుంబం మంచిగా ఉండాలని తన అంత అంత ఆత్మగా చేసుకున్నాడు. కాబట్టి అమ్మను బాగా చూసుకోండి. ఫస్ట్ పాయింట్ అమ్మను బాగా చూసుకోండి, మీ భార్యలను బాగా చూసుకోండి. ఆమె భూములు వంచియకపోతే పోయిందంటావు కదా మీ భార్య, మెల్లగా పటేల్ దగ్గరికి పోయినాము, ఇట్లా సంగతి చెప్పిండు, పంచిచ్చిండు, మన రెండు ఎకరాలు మనకు వచ్చినాయి అని నువ్వు రంది పడకు రాజా, రంది పడకు రాము, రంది పడకుండ్రి, రవి కూడా చెప్పుండ్రి, అమ్మను మంచిగా చూసుకొని ఇది పంచిస్తా.
అందుకే పటేల్ మీ దగ్గరికి వచ్చిన.
ఓకే.
ఏ సరే పడిలా అమ్మా, మమ్మల్ని క్షమించమ్మా, మేము ఇట్లా అనుకోలేదమ్మా, మేము అపార్థం చేసుకున్నాం.
పటేల్
అంటే ఊకోర్రా తల్లి కొడుకుల మధ్య అదే అదేంటి ఊకో ఏడు
అదేం లేదమ్మా, మమ్మల్ని క్షమించమ్మా,
క్షమించిన ఊకో తల్లి కొడుకుల మధ్య ఏం ఏమున్నది ఏం లేదు.
నువ్వేమనుకోకమ్మా.
మంచిగా ఉండు, మంచిగా ఉండుర్రి, మంచిగా చేసుకో.
అమ్మా.
అమ్మా అమ్మా ఇంత పని అయింది అమ్మా.
బాధపడకు బాధపడకు కొడుకు, అయితే కొడుకు అద్దు కొడుకు బాయ్.
అమ్మా నీకు ఇంత అయితే అనుకోలే అమ్మా, నీ ఆరోగ్యం ఇంత బాధపడినా అమ్మా, మమ్మల్ని క్షమించమ్మా.
ఇక మీకోసమే నేను చేసిందంతా మీకోసమే కదా. బాధపడకు బాధపడకు, ఏం లేదు, బాధపడేది లేదు.
అన్నయ్యలను తమ్ములను ఏమన్నా అనకమ్మా, నేను నీ గురించే బాధపడతాను అమ్మా.
అంతా నేను చేసింది మీకోసమే కాదు కొడుకులారా.
అమ్మ నువ్వు మమ్మల్ని క్షమించమ్మా, నువ్వు నువ్వు చల్లగా ఉండాలమ్మా.
క్షమించిన మంచిగా క్షమించిన కానీ మీరు బాధపడకు.
ఊరుకోరా తమ్మ, ఊరుకో.
నా దాని మీద కానీ నువ్వు బాగా
నేను చేసిందంతా మీ కొరకే కాదు
అన్నయ్య,
అమ్మా,
కొడుకులా.
అన్నయ్య, అన్నయ్య.
నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలేదమ్మా. నిజంగా అమ్మా, నువ్వు చాలా గొప్పదాని అమ్మా.
నేను మీ కొరకే చేసిన కదా కొడుకు, మీ కొరకే కదా.
అమ్మ, చల్లగా ఉండాలమ్మా, నువ్వు నూరేళ్ళు బతకాలమ్మా, మమ్మల్ని అందరూ చల్లగా చూస్తున్నావు అమ్మా.
అదేం లేదు అన్నయ్య, బాధపడ.
నేను చేసిందంతా మీ కొరకే కాదు కొడుక, మీ కొరకే కదా కొడుక చేసింది.
అంటే పొరపాటు చేసినావు అమ్మా. అమ్మ అమ్మ.
బాధపడ అమ్మ అమ్మకున్న కొడుకుల దగ్గర బాధ ఏం లేదు, బాధపడకు కొడుకు కదా.